కర్నూలు నవాబుల పోరాటం. దేశ స్వాతంత్రం కోసం పోరాడిన పోరాడి తమ ధన మన ప్రాణాలు అర్పించిన జాబితాలో కర్నూలు నవాబు పోరాటం కూడా ఉంది. ఆ సమయంలో బ్రిటిష్ వ్యతిరేకి అయినటువంటి కర్నూలు నవాబు గులాం రసూల్ ఖాన్ ముబారిజ్ ఉద్దౌలాతో చేతులు కలిపారు. ఆంగ్లేయుల మీద యుద్ధం సాగించడానికి ముబారిజుద్దౌలా మార్గదర్శకత్వం మేరకు అంతులేని ఆయుధ సంపదను, సైన్యాన్ని ఆయన సమకూర్చారు. ఆంగ్లేయులు పరాజయానికి కర్నూలు నుండి యుద్ధభేరి మోగించడానికి సిద్ధపడుతున్న తరుణంలో ఆయన కుటుంబంలోని విద్రోహపాల చర్యల వల్ల యుద్ధ ప్రయత్నాల రహస్యాలు ఆంగ్లేయ ఆంగ్లేయ అధికారులకు చేరాయి. ఈ సమాచారంలోని నిజానిజాలను నిర్ధారించుకోవడానికి బ్రిటిష్ అధికారులు టిఎల్ ఫోన్ అనే ఆంగ్లేయ సైనికాధికారిని విచారణ కోసం కర్నూలు సంస్థానానికి పంపారు. ఆ సందర్భంగా గులాం రసూల్ ఖాన్ సిద్ధం చేయించి పెట్టిన ఆయుధాల గుట్టలను కనుగొన్న బ్రిటిష్ అధి సైన్యాధికారులు నివ్వెరపోయారు. ఈ విషయాన్ని గులాం రసూల్ ఖాన్ ముబారిజుద్దౌలా వ్యవహారాల మీద విచారణ జరిపి committee Captain Edward Armstrong Hyderabad British resident general పదహైదు వందల ముప్పై తొమ్మిది అక్టోబర్ పదిన ఒక లేఖ రాశాడు. ఆ లేఖలో కర్నూలు నవాబు గులాం రసూల్ ఖాన్ సమకూర్చుకున్న ఆయుధ సంపత్తి, ఆంగ్లేయుల మీద యుద్ధానికై అతడు చేసిన సన్నాహాలు, అందుకుగాను ప్రోగు చేసిన మందుగుండు సామాగ్రి వివరాలను, విశేషాలను వర్ణించడం అసాధ్యం. నవాబు భవనంలోని తోటలు, మహిళల ప్రత్యేక అంతఃపురాలు అన్నీ కూడా ఆయుధాలు, మందుగుండు సామాగ్రి తయారు చేసే కర్మాగారాలుగా మార్చబడ్డవి. అక్కడ ఉన్న రెండు కంచు శతఘ్నులు బహుశా ప్రపంచంలోనే పెద్దవేమో అనిపిస్తుంది. దాని వ్యాసం ఇరవై ఆరు అంగుళాలు, మరొకటిది ఇరవై మూడు అంగుళాలు. వీటి మందం తొమ్మిది అంగుళాలు. వీటికి కావలసిన గుండ్లు కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి. పలు రూపా పలు రకాల తుపాకులు, రెండు నాళాల పిస్తోళ్లు అంతఃపురంలోని ఇతర స్థలాల్లోనూ పెద్ద ఎత్తున నిల్వ చేసి ఉంచారు. ఒకచోట ఇటుకలతో మూసి వేయబడ్డ ఒక ద్వారాన్ని తెరవగా నలభై ఐదు ఇత్తడి తుపాకులు కనిపించాయి. డెబ్బై సెవెంటీ ఎయిటీ ఎంఎం సరికొత్త శకటాలను పాతి ఉంచారు. తుపాకుల సంఖ్య ఆరు వందలకు పైనే ఉంటాయి. ఆరేసి పౌండ్ల బరువు గల గుండ్లను పేల్చగల శతఘ్నులు కూడా ఇక్కడ ఉన్నాయి.
Memory and Correspondence of General James Stuart Fraser of Nizam Army, Colonel Hastings Fraser, London eighteen eighty five, page fifty six to fifty సెవెన్లో ఆయన పేర్కొన్నాడు. అంటూ కర్నూలు నవాబ్ రసూల్ ఖాన్ సిద్ధం చేసి పెట్టిన ఆయుధ భండాగారం వివరాలను కడు విస్తారంగా పేర్కొన్నాడు. ఆ అధికారి అంతటితో ఆగకుండా కర్నూలు నవాబు తన జీవిత పర్యంతం యుద్ధ ప్రాతిపదికన ఆయుధాలను సేకరించడానికి అంకితమైనట్టుగా కనిపిస్తుంది. ఈ లక్ష్యం కోసం తన దేశ ఆదాయాన్ని సంవత్సరాల తరబడి వ్యయం చేసినట్టు తెలుస్తుంది అని కూడా వ్యాఖ్యానించడం విశేషం. ఈ వ్యాఖ్యానాలను బట్టి చూస్తే ఆంగ్లేయ పాలకుల మీద యుద్ధానికి సిద్ధపడిన కర్నూలు నవాబు గులాం రసూల్ ఖాన్ తన అంతఃపురాన్ని పూర్తిగా ఆయుధాల తర్మా తయాగారి తయారీ కర్మాగారంగా మార్చుకొని భారీ ఎత్తున ఆయుధాలను తయారు చేసి కర్నూలు పట్టణంలో పలు రహస్య ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన గిడ్డంగుల్లో, నేల మాలిగలలో నిక్షిప్తం చేసి పెట్టిన పద్ధతి పరాయి పాలకులైన ఆంగ్లేయుల మీద పోరు సల్పడానికి అత్యంత పకడ్బందీగా ఆయన చేసిన సన్నాహాల తీరుతెన్నులు విశదం చేస్తున్నాయి. ఆంగ్లేయ అధికారి మేజర్ ఆర్మ్స్ట్రాంగ్ ఆధ్వర్యంలో విచారణ సంఘం నివేదిక వెల్లడయ్యాక పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది అక్టోబర్ పద్దెనిమిదిన A B Dyce, Colonel A B Dyce అను సైన్యాధికారి నాయకత్వంలో భారీ ఆంగ్ల సైన్యం కర్నూలు నవాబు గులాం రసూల్ ఖాన్ సంస్థానం మీద దాడి చేసింది. ఆ సందర్భంగా కర్నూలు పట్టణం సమీపాన ఉన్న జోహరాపురం అను ప్రాంతం వద్ద ఇరుపక్షాల మధ్య సాగిన పోరాటంలో నవాబు గులాం రసూల్ ఖాన్ ఆంగ్ల సైన్యాలను వీరోచితంగా ఎదుర్కొన్నప్పటికీ పరాజితులయ్యారు. ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యం ఆయన్ను అరెస్టు చేసి తిరుచిరాపల్లి జైలుకు ఖైదుకు తరలించింది. ఆ జైల్లోనే ఆంగ్లేయులు పన్నిన కుట్ర ఫలితంగా గులాం రసూల్ ఖాన్ తన సేవకుడు యాకూబ్ ఖాన్ చేతిలో పంతొమ్మిది వందల నలభై జూలై పన్నెండున హత్యకు గురయ్యారు. ఈ విధంగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఎందరో పాలేగాళ్ళు, ఆ పాలేగాళ్ళలో గులాం రసూల్ ఖాన్ కూడా ఒకరు. ఆయన గురించి నేను మీకు వివరించడం జరిగింది.